దీదు ఏంటి పోలీస్ కంట్రోల్ రూమ్ ఎంత ఇక్కడే ఉంది ఉంది ఈ ఎంత పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబరు 100 కాల్ చేయండి హండ్రెడ్ చేశాను ప్రతి ఒక్క చోట తెలుగుదేశం పోస్టల్ తీయడంలో అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు వైఎస్ఆర్ సంబంధించిన సిద్ధం పోస్టర్ తీయడానికి వాళ్ళకు బాధ్యత లేదా ఒక సివిలియన్ గా ఆ సిద్ధ పోస్టర్ ఫోటో తీసుకొని సిబిజిల్ యాప్ లో మనకు ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన మనకు హక్కు గుడ్ సిటిజన్స్ ఇవన్నీ తీసి ఫోటోలో పెట్టండి మా సిబిజిల్ యాప్ లో పెట్టండి అని చెప్పినందుకు మేము ఆ ఫోటో తీసుకొని ఆ విజిల్ యాప్ లో పెట్టాలనుకుంటే మేము ఫోటో తీస్తుంటే అక్కడ బిల్డింగ్ ఇక్కడ వంశీ గారి కంట ఆ ఆఫీస్ నుంచి దాదాపు యాభై మంది ఆయన కార్యకర్తలు మా మీద దాడి చేసి నా యొక్క కారు గ్లాసెస్ ఇద్దరు ఆడవాళ్ళు వచ్చేసి బ్యాంగ్ చూసి పగలగొట్టాలని డ్రైవ్ చేశారు లక్కీగా గ్లాస్ పగలలేదు యాభై మంది మొబైళ్ళు ముందు పక్కన ఒక ట్రక్ తీసుకొచ్చి అడ్డం పెట్టి వెనక పక్కన ఒక బైక్ తీసుకొచ్చి అడ్డం పెట్టి కార్ల కింద సిమెంట్ బ్రిక్స్ పెట్టేసి ఆపేసారు అలాంటి పరిస్థితులు నేను వన్ హండ్రెడ్ ఫోన్ చేస్తే పోలీసులు మరి మేము పిలిస్తే వచ్చారో వాళ్ళు పిలిస్తే వచ్చారో నాకు తెలియదు కానీ వాళ్ళు వాళ్ళ బిల్డింగ్ వాళ్ళకి ఫోటోలు తీసాము వాళ్ళ బిల్డింగ్ కి మీ మీద వాళ్ళు కేసు పెట్టారని చెప్పి మా మీదకి వచ్చారు నేను అన్నాను వాళ్ళ బిల్డింగ్ ఫోటోలు తీయడానికి అదే మన తాజ్మహల్ కాదు కదా నేను సిద్ధం పోతున్న ఫోటోలు తీశానని చెప్పి ఆ కూడా నేను చూపించాను తీసినప్పుడు కానీ వాళ్ళు మీరు కంపల్సరీ పోలీస్ స్టేషన్ రావాలని అడిగారు నేను ఎందుకు వస్తాను పోలీస్ స్టేషన్ లో నేను రాను నేను ఎవరి మీద కంప్లైంట్ ఇంటికి రాలా నన్ను రోడ్డు మీద వెళ్తున్న ఒక మహిళని ఒక వైసీపీ కార్యకర్తలు అని చెప్పుకునే గుండాలు వచ్చి నా ముందు ఒక కారు నా వెనక ఒక బైక్ నా టైర్ల కింద సిమెంట్ బ్రిక్స్ పెట్టి ఆపితే పోలీసు వాళ్ళు వచ్చి నన్ను పోలీస్ స్టేషన్ రమ్మంటున్నారు మరి మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా అంటున్నారు ఆ తర్వాత పది నిమిషానికి నేను ఫోన్ చేసిన హండ్రెడ్ నెంబర్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి మీరు కంప్లైంట్ చేశారమ్మా అని అంటున్నారు అంటే ఆయనకు హండ్రెడ్ ఫోన్ ఫోన్ చేయడం కంటే ముందు వైసీపీ గుండాలు చేసిన ఫోన్ కి తొందరగా పోలీసు వాళ్ళు వచ్చి నన్ను బెదిరించాలని చూస్తున్నారు నేను ఒకటే చెప్పాను నాకు మీద కంప్లైంట్ ఇవ్వలేదు నన్ను ఆపారు నా మీద దాడి చేస్తున్నారు కాబట్టి ముందు నాకు క్లియర్ చేయండి అని అడిగితే వాళ్ళు మీరు ఇక్కడ హండ్రెడ్ కి ఫోన్ చేశారు కాబట్టి మీరు పోలీస్ స్టేషన్ రావాల్సిందే అన్నారు నేను పోలీస్ స్టేషన్ కు వస్తాను నాతో పాటు నా బండికి అడ్డం పెట్టిన వెనక బైక్ ముందు పెట్టిన ట్రక్ రెండు తీసుకోండి పోలీస్ స్టేషన్ చెప్పారు దానికి వాళ్ళు సంసిద్ధంగా లేదు అంటే ఇక్కడ క్లియర్ గా కనపడతా ఉంది వన్ సైడెడ్ తెలుగుదేశం పార్టీ గానీ ఎవరైనా సామాన్య పౌరులు గాని వైసీపీని ప్రశ్నిస్తే వాళ్ళని పోలీసుల రూపంలో బెదిరించాలను నాకు అర్థమైంది గన్నవరం విజయవాడ పక్కన ఇంత దగ్గర ఉండి ఇంత మెయిన్ రోడ్ లో సిద్ధం పోస్టర్లను ఇంత నిర్భయంగా పెట్టుకొని ఎలక్షన్ కి రెడీ అవుతున్నారంటే ఎలక్షన్ కమిషన్ పని చేస్తుందా లేదా చివరికి ఇంత ఆడోర కారులో ఉంటే ఆటోల కూడా దాడి చేయడానికి సిద్ధమైనారంటే దేనికి సిద్ధం అంటే దౌర్జన్యం చేసి రౌడీజం చేసి ఎలాగైనా అధికారంలోకి రావాలనే వీళ్ళ ఈరోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పరిస్థితిలో అన్నా కానీ వీళ్ళందరూ వచ్చి వాళ్ళతో మాట్లాడి ఆ కారు పక్క జరిగితే తీసుకోగలిగినారు గాని అంతమంది యాభై అరవై మంది మొగోలు వచ్చేసేసి దాడి చేస్తున్నారు ఏంటి పరిస్థితి పరిస్థితిని ఇంకొకటి అడుగుతున్నా నేను ప్రతి ఒక్క పౌరుడు మీకు ఏ పార్టీ వల్ల పోస్టర్స్ రాష్ట్రంలో ఉంటే ఇమీడియట్ గా మీరు ఫోటో తీసి యాప్ లో వెయ్యండి ఈ విధంగా వీళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నప్పుడు ఈ సమాజాన్ని మార్చుకోవాల్సిన బాధ్యత తప్పకుండా పౌరులది నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఇలాంటి దాడులు ఇంకా చాలా చేయాలని చూస్తారు వైసీపీ వాళ్ళు మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు ఈ రోజు ఒక మహిళగా ప్రాంతం కాదు నేను ఇక్కడికి వచ్చి కూడా నేను ఆ ఫోటో తీసి సివిజిల్ లో వేసాను రేపు తప్పకుండా ఆ పోస్టర్ మేము ఆగము ఇంకా ఇక్కడ ఉన్న చెప్తున్నాను మీరు కూడా వెళ్ళి ఆ యొక్క పోస్టర్ ఫోటోలు తీసుకొని సివిజిల్ యాప్ లో వేయండి దుర్మార్గానికి మన సిస్టర్ ప్రకారం వెళ్ళి వీళ్ళని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాను ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను ఈ విధంగా దాడి చేసే వాళ్ళని తప్పకుండా ఖండించాలా ఈ విధంగా మహిళలని చూడకుండా కూడా వైసీపీ వాళ్ళు దాడి చేస్తున్నారంటే సప్త సమాజంలో చాలా దిగజారిపోయినారండి సిగ్గులేని ప్రభుత్వం ఆడపిల్లలకు

వీడియోలు ఇమీడియట్ గా వాళ్ళు ఈ నలుగురు పేర్లు వాళ్ళు గుర్తుపెట్టి నాకు ఇమిడియట్ గా పంపించినారండి వాస్తవంగా వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు ఆ వీడియోస్ ఉన్నాయి నేను ఆల్రెడీ మీడియాలో ఈటీవీ వాళ్ళకి పంపించాను వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వాళ్ళ ఫోటోలు వాళ్ళ వాళ్ళ అన్ని ఉన్నాయి నేను అన్నకు కూడా పంపించినాను మీరు అక్కడి నుంచి కూడా తీసుకోండి మేము తీసుకున్న ఫోటోలు కూడా ఇది మీరు కూడా క్లోజ్అప్ తీసుకోండి ఇంకా దాదాపు ఇప్పటికీ వారం రోజులైందా మనకు కోడ్ వచ్చి వారం రోజులైనా కానీ వంశీ గారి ఆఫీస్ ముందు ఇంకా వైసీపీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వాళ్ళ ఫ్లాగ్లు ఉన్నాయంటే కమిషన్ పనిచేస్తుందా లేదా కోర్టు ఉందా లేదా ఇది ఇదిగోండి సిద్ధం పోస్టర్ ఇంకా ఉంది మీరు కూడా మీడియా ద్వారా దీన్ని తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ మనకు కఠినంగా పనిచేసే విధంగా మీరు కూడా ప్రమోట్ చేయాలని కోరుతుంది ఇదిగోండి కారు వెనక ఇలా బైక్ పెట్టి కారు వెనక ఇలా బైక్ పెట్టి ఆపారు కారు ముందు కారు వెనక ఇలా బైక్ పెట్టి ఆపారు కారు ముందు ఇలా ట్రక్ పెట్టారు బీవీ అనే ట్రక్ పెట్టేసి ఆపారు కారు టైర్ల కింద సిమెంట్ బ్రిక్స్ పెట్టి ఆపారు కంప్లీట్ గా ఇది మహిళల మీద దాడి ఈ వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఏమి చేసినా చెల్లుతుందని ఎందుకు అనుకుంటున్నారు వీళ్ళకి ఎవరు సపోర్ట్ ఇస్తున్నారు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి చివరికి పోలీసులు వచ్చి నన్ను పోలీస్ స్టేషన్ తప్పితే ముందు వెనక్ ట్రక్ బైక్ ని టైర్ కింద ఉన్న సిమెంట్ బ్రిక్స్ ని తీయట్లేదు సిమెంట్ బ్రిక్స్ పోర్టల్ కూడా ఉన్నట్టున్నాయి అవి కూడా తీసుకోండి మీరు పబ్లిష్ చేయండి